స్వాతంత్ర సమరయోధుడు సర్దార్ భగత్ సింగ్ నూట పద్దెనిమిదవ జయంతి సందర్భంగా ఆదివారం స్థానిక రెడ్ క్రాస్ భవన్లో ఏఐఎస్ఎఫ్ మరియు ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో జరిగిన రక్తదాన శిబిరంలో పాల్గొన్న సిపిఐ జిల్లా కార్యదర్శి గాలి చంద్ర మాట్లాడుతూ, ప్రస్తుత పాకిస్తాన్ పంజాబ్ బంగ్లాలో కిషన్ సింగ్ విద్యావతి దంపతులకు పంతొమ్మిది వందల ఏడు సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన జన్మించిన భగత్ సింగ్ అతి చిన్న వయసులోనే స్వాతంత్ర ఉద్యమానికి ఆకర్షితుడై రవి అస్తమించని సామ్రాజ్యవాద బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా ఉద్యమానికి శ్రీకారం చుట్టి యువతను స్వాతంత్ర సంగ్రామంలో అగ్రభావాన నిలిపారన్నారు. జలియన్ వాలాబాగ్ ఘటన లాలా లజపతి రాయ్ని బ్రిటిష్ వారు దాడి చేసి చంపడాన్ని భగత్ సింగ్ అతివాద పోరాటానికి అంకురార్పణ ఏర్పడిందన్నారు. కార్యక్రమంలో ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షులు పి ప్రభాకర్, ఏఐవైఎఫ్ నాయకులు తేజ, అరుణ్, అకిరా, అకిరానంద, అశోక్, నిఖిల్, శివ, నాగేంద్ర, ప్రదీప్, నాగార్జున తదితరులు పాల్గొన్నారు.
జరిగింది. అతి చిన్న వయసులోనే స్వాతంత్రోద్యమంలో క్రియాశీల పాత్ర పోషించడం కూడా జరిగింది. మరి ఈ క్రమంలో జలియన్ వాలా బాగ్లో బ్రిటిష్ సామ్రాజ్యవాదులు అందరినీ ఒక్కసారిగా ఒక తోటలో సమావేశం జరుగుతున్నటువంటి నేపథ్యంలో వాళ్ళపైన విచక్షణ రహితంగా కాల్పులు జరిపితే చాలామంది ఒక బావిలో పోయి తలదాచుకున్నా కూడా బావిలో కూడా వదలకుండా వాళ్ళను కాల్చి చంపినటువంటి ఘటన భగత్ సింగ్ యొక్క ఆలోచననే మార్చివేసినటువంటి పరిస్థితి. అప్పటి నుండి తర్వాత స్వాతంత్రోద్యమంలో ప్రత్యక్ష పాత్ర పోషించడం, లాలా లజపతి రాయ్ని బ్రిటిషు సైనికుడు సాండర్డు ఎప్పుడైతే తల మీద కొట్టి గాయపరిచి చావుకు కారణమైనాడో దాని పర్యవసానం తిరిగి అతని మీద దాడి చేయడానికి కావలసినటువంటి చర్యలు ముమ్మరం చేయడం, దేశవ్యాప్తంగా వస్తున్నటువంటి స్వాతంత్ర పోరాటంలో సాయుధ పోరాటం ద్వారానే విముక్తి చేయొచ్చు అనేటువంటి ఆలోచన, ఒక తీవ్రవాద ఆలోచనతో ఆయన ముందుకు రావడం జరిగింది. ఈ క్రమంలో దేశవ్యాప్తంగా ఒకవైపు గాంధీజీ శాంతియుత పోరాటం ఒకవైపు, రెండో వైపు భగత్ సింగ్ ఏదైతే బ్రిటిష్ సామ్రాజ్యవాదులు చేస్తున్నటువంటి సాయుధ బలగాలతో ఏ విధంగా దాడులు చేస్తూ ఉన్నారో అదే క్రమంలోనే తిరిగి దాడి చేసేటువంటి విధానం ఎంచుకొని ఆ క్రమంలోనే దేశంలో ఉన్నటువంటి యావత్తు యువతనంతా అటెన్షన్ పే చేయడం కోసం పొగబాంబులు పార్లమెంటులో విసిరి పారిపోకుండా అరెస్ట్ అయ్యి జైలు కూడా పోవడం జరిగింది. దాని పర తరువాత ఆయనకు మరణశిక్ష విధించి మరణశిక్ష తెల్లవారితే విధించాలనేటువంటి దాన్ని ఉల్లంఘించి తెల్లవారితే జైలు గోడలను బద్దలు కొట్టేటటువంటి యువత అంతా కూడా దేశవ్యాప్తంగా వస్తున్నారనేటువంటి ఆలోచన పసిగట్టి బ్రిటిషు సైన్యము ముందు రోజే ఆయన్ను ఉరితీయడం కూడా జరిగినటువంటి నేపథ్యంలో హుసేనివాలా నదీ తీరాన శవాన్ని కాలకముందే జనమంతా పోయేటటువంటి సందర్భంలో అక్కడికక్కడ వదిలేసి పారిపోయినటువంటి ఘటనలను భారతదేశంలో ఉన్నటువంటి యువత అంతా కూడా ఇవాళ ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి అవసరం, బాధ్యత ఇవాళ ఉంది. మరి భగత్ సింగ్ జైలు గోడల మధ్య ఉన్నటువంటి నేపథ్యంలో యూరోపియన్ దేశాల్లో వస్తున్నటువంటి రష్యా సోషలిస్టు విప్లవము ఒకవైపు, యూరోపియన్ కంట్రీస్లో వస్తున్నటువంటి ఉద్యమాలు, విముక్తి ఉద్యమాలు ఇంకోవైపు, ఇవన్నీ కూడా ప్రభావం ఉన్నటువంటి నేపథ్యంలో తను ఒక ఎథిస్టుగాను, తను ఒక జాతీయవాదిగాను, తను ఒక సమైక్యవాదిగాను, తను సమై సమగ్రాభివృద్ధిని కాంక్షించేటటువంటి, దోపిడీ లేని సమ సమాజం కాంక్షించేటటువంటి వ్యక్తిగాను, పరిపూర్ణమైనటువంటి ఒక కమ్యూనిస్టు ఆలోచనలతో కలిగినటువంటి వ్యక్తిగా మారడానికి అనేక లిటరేచరు తను రాసినటువంటి వీలునామా పుస్తకం మొదలుకొని, ఉత్తరాలు మొదలుకొని అన్నీ కూడా దర్పణం పడతా ఉన్నాయి. ఈ సందర్భంగా దేశంలో ఉన్నటువంటి పాలక ప్రభుత్వాలు ఎవరైతే ఉన్నారో, గతంలో భగత్ సింగ్ ఏ ఆలోచనతో అయితే పోరాడి దేశ స్వాతంత్రం కోసం కృషి చేశాడో, ఏ దేశం ఈ విధంగా ఉండాలని కాంక్షించాడో అందుకు భిన్నంగా ఇవాళ కులం పేరుతో, మతం పేరుతో, ప్రాంతం పేరుతో, భావం పేరుతో, భాష పేరుతో రకరకాలమైనటువంటి ప్రజల మధ్య వైషమ్యాలను రెచ్చగొట్టేటువంటి దౌర్భాగ్య స్థితి ఇవాళ కొనసాగుతూ ఉంది. దేశానికి స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలైనా కూడా ఇప్పటికీ ఆకలి, పేదరికం, దారిద్ర్యం, నిరుద్యోగం, నిరక్షరాస్యత తాండవిస్తున్నటువంటి నేపథ్యంలో పాలక ప్రభుత్వాలు మారినాయి తప్ప ఇప్పటికీ స్వాతంత్ర ఫలాలు అనేటువంటిది అందరికీ సమానమైనటువంటి అవకాశాలు, హక్కులు రానటువంటి దౌర్భాగ్య స్థితి నెలకొంటున్నటువంటి నేపథ్యంలో పక్కనే ఉన్నటువంటి నేపాల్ లాంటి దేశాలలో జంజెడ్ పేరుతో యువత అంతా కూడా ఇవాళ అక్కడ అవినీతికి ఆనవాళ్లుగా మారినటువంటి పాలక ప్రభుత్వం పైన తిరుగుబాటు చేసి ఇవాళ ఒక నూతనమైనటువంటి ప్రభుత్వ ఏర్పాటుకు ఏ విధంగా అయితే కృషి చేశారో, మరి ఈ దేశంలో కూడా పేదరికము, దారిద్ర్యము, నిరుద్యోగంతో తాండవిస్తున్నటువంటి ఈ దేశంలో యువత అంతా కూడా పాలక ప్రభుత్వాలు అనుసరించేటువంటి ప్రజా వ్యతిరేక విధానాలపైన ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ యువతను పెడదోరి పట్టించేటటువంటి అశ్లీల సాహిత్యం పైన తిరుగుబాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. యువత ఆలోచనలను పెడదోవ పట్టించేటటువంటి మత్తు పదార్థాలకు వ్యతిరేకంగా గంజాయి లాంటి, గుట్కా, హాన్స్ లాంటి మత్తు పానీయాలకు వ్యతిరేకంగా పోరాటం చేయడం ద్వారానే పాలక ప్రభుత్వాలు అనుసరించేటువంటి విధానాలపైన సమగ్రమైనటువంటి ఆలోచనతో ముందుకు పోవడానికి ఆస్కారం ఉంటుందని చెప్పి, రానున్నటువంటి రోజులలో భగత్ సింగ్ లాంటి ప్రాణత్యాగంతో సాధించుకున్నటువంటి స్వాతంత్ర ఫలాలు అందరికీ సముపార్జించాలంటే మరి వారి యొక్క ఆశయ స్ఫూర్తి ఏదైతే ఉందో సమ సమాజం కోసం, ఈ దేశంలో అందరికీ అన్ని హక్కులు అవకాశాలు రావడం కోసం యువత ముందుండి పోరాటాలకు సమాయత్తం కావాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.